హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీ. Chandrababu నాయుడు గారికి సెక్యూరిటీ పెంచారు. మీరు అనొచ్చు, ఇప్పటికే ఆయన ఎన్ఎస్డి కమాండోల రక్షణలో ఉంటారు, దేశంలో అతి కొద్ది మందికి ఉండేటువంటి జెడ్ ప్లస్ కేటగిరీ ఆయనకుంది, ఇంకా కొత్తగా భద్రత పెంచేది ఏంటి అనే అనుమానం మీకు రావచ్చు. అవును, మీరు వింటుంది నిజమే. మూడో లేయర్గా స్పెషల్గా ట్రైనింగ్ ఇచ్చినటువంటి స్పెషల్ సెక్యూరిటీ గ్రూప్ ఆరుగురు Chandrababu నాయుడు గారి వెహికల్ని మూడో లేయర్గా ఫాలో అవుతూ ఉంటారు, వాళ్ళు సెక్యూరిటీ ఇస్తూ ఉంటారు. ఎవరి మీద ఎవరైనా Chandrababu నాయుడు గారి మీద దాడి చేయాలంటే ఇక నుంచి వాళ్ళని దాటుకుని మాత్రమే సాధ్యమవుతోంది. వాళ్ళని ఎందుకని పెట్టాల్సి వచ్చింది? ఆల్రెడీ జెడ్ ప్లస్ కేటగిరీలో ఉన్నారు, ఎన్ఎస్డి కమాండోల పర్యవేక్షణలో Chandrababu నాయుడు గారు ఉంటారు. ఇప్పుడు ఈ స్పెషల్ సెక్యూరిటీ గ్రూప్ని ఎందుకని పెట్టారు? మావోయిస్టుల నుంచి రక్షణ కోసమని పైకి చెప్తున్నప్పటికీ కూడా గతంలో ఎన్ఎస్డి కమాండోలు కానీ లేదు జెడ్ ప్లస్ కేటగిరీ కానీ ఈ రెండు ఇచ్చింది మావోయిస్టుల నుంచి రక్షణ కోసమే కదా. ఇప్పుడు ఇదెందుకు పెట్టారు అంటే మావోయిస్టులు కాక ఫ్యాక్షనిస్టుల నుంచి కూడా Chandrababu నాయుడికి ప్రాణహాని ఉందని అనుకుంటున్నారా? వైసీపీ నాయకుల నుంచి Chandrababu నాయుడికి ప్రాణహాని ఉంది అనేటువంటి ఇంటెలిజెన్స్ నివేదిక ఆధారంగానే సెక్యూరిటీ పెంచారా? గతంలో జరిగిన రాళ్ళదాడులు కానీ, వైసీపీ నాయకుడు స్టేట్మెంట్ కానీ, లేటెస్ట్గా విజయసాయిరెడ్డి గారు గత ఎన్ని వచ్చే ఎన్నికల తర్వాత కూడా Chandrababu నాయుడు గారు బతుకుంటే అనే వ్యాఖ్య ఆధారంగా ఇచ్చినటువంటి అనేక నివేదికల కారణంగా Chandrababu నాయుడు గారు సెక్యూరిటీని పెంచారా? తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు అంకంరావు గారు. సార్ నమస్కారం.
నమస్తే.
సార్, Chandrababu నాయుడు గారు సెక్యూరిటీ పెంచారు. ఆల్రెడీ జెడ్ ప్లస్ కేటగిరీలో ఎన్ఎస్డి కమాండోల పర్యవేక్షణలో Chandrababu నాయుడు గారు ఉంటారు. అది కాక స్పెషల్ సెక్యూరిటీ గ్రూప్ ఆరుగురు నియమించారు, మూడో లేయర్గా వాళ్ళు ఉంటారండి.
అంటే ఇక్కడ మీరు చెప్పినట్లు ప్రారంభంలో చెప్పినట్లు అతి కొద్ది మంది మూడో వ్యక్తి అనుకుంటారు భారతదేశంలో Chandrababu నాయుడు గారు. మరి వారికి ఇంత భద్రతా వలయం ఉన్న సందర్భంగా గతంలోనే ఎవరైతే ఆటంకవాదులు ఉన్నారో వాళ్ళ వాళ్ళ ద్వారా ఆయనకి ప్రాణహాని ఉందని గతంలో జరిగిన సంఘటనలు దృష్టిలో పెట్టుకొని ఎప్పటి నుంచో వారి అది కొనసాగుతూనే ఉంది. గత ప్రభుత్వం దాన్ని తగ్గించాలని ప్రయత్నం చేశారు. సరే, తిరిగి కేంద్రం దాన్ని హెచ్చరికలు జారీ చేస్తూ మరి భద్రతను కూడా అలాగే కొనసాగించడం కూడా జరిగింది. ఇప్పుడు ఆయన ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు ఆయన మీద జరిగిన దా రాళ్లదాడి కావచ్చు, రెండు ఉదంతాలు చూసుకున్నా కూడా, అలాగే రాయలసీమలో జరిగినటువంటి దాడికి సంబంధించి విషయాలు చూసుకున్నా కూడా ఒకసారి ఆయన భద్రతని మీద ప్రత్యేక దృష్టి, ఆయనతో పాటు వాళ్ళ కుమారుడి మీద కూడా భద్రత పెంచింది కేంద్రం ఎన్నికల ముందే.
అవును,
గమనించుకోవాల్సిన అంశం. అంటే ఇక్కడ ఒక ఉద్దేశపూర్వకంగానే అది నక్సల్స్ ప్రభావం అనేది అయిపోయింది. దాన్ని వంకన అడ్డం పెట్టుకొని ఉద్దేశపూర్వకంగానే ఆయన మీద దాడి జరగవచ్చు అనేది కేంద్రం దగ్గర ఉన్నటువంటి సమాచారం.
అవును. అంటే మావోయిస్టుల ముసుగులో ఇంకెవరో దాడి చేయొచ్చు అనేది.
అవునవును, ఆ రోజు కూడా మావోయిస్టులే స్వతహాగా చేశారని మాత్రం ఎవరు భావించలేదు. రాజకీయ నాయకుల ప్రోద్బలంతో జరిగిందనేది భావిస్తున్నారు ఆ రోజు కూడా.
ఇప్పుడు కూడా అదే విధంగా వాళ్ళ పేరును అడ్డం పెట్టుకొని వాళ్ళ ద్వారా జరిగిందని చెప్పని చెప్పుకునే విధంగా చేస్తూ వేరే వాళ్ళు ఎవరైతే మీరు ఇందాక ఉదాహరించారో అందుట్లో కొంతమంది దీనికి సిద్ధహస్తులు కాబట్టి వాళ్ళ నుంచి ప్రాణహాని ఉందేమో అనేది పదే పదే వాళ్ళ నాయకులు దాన్ని ఉచ్చరిస్తున్నందువల్ల అనుమానం పడాల్సిన పరిస్థితి అయితే ఏర్పడతా ఉంది.
పొద్దున ఒక వార్త చూసాం సార్, సొంత బాబాయినే వదలలేదు, Chandrababu నాయుడు వదులుతారా, మళ్ళీ అధికారం రాదనుకుంటే ఎంతకైనా తెగిస్తారు అనేది ఒక వార్త చూశాను. నిజంగా అంత పరిణామాలు ఉంటాయా? Chandrababu నాయుడు గారికి ప్రాణహాని వాళ్ళ నుంచి ఉందా?
అంటే నిస్సందేహంగా వాళ్ళ ఆలోచనలు అలానే ఉంటాయి. ఎందుకంటే వాళ్ళకి అధికారమే ప్రభావిది. అధికారం లేకపోతే వాళ్ళ పరిస్థితి చాలా అధ్వానం. ఎందుకంటే వాళ్ళు చేసినటువంటి కుంభకోణాలు కావచ్చు, వాళ్ళు చేసినటువంటి కార్యక్రమాలు కావచ్చు, అవన్నీ వాళ్ళ పాపాలే శాపాలే వెంటాడుతూ ఉన్నాయి వాళ్ళకి.
ఓకే,
మరి ఆ సందర్భంగా బయటపడాలి అంటే భారతదేశ వ్యాప్తంగా చూసుకుంటా ఉంటే ఇప్పుడు Chandrababu నాయుడు గారి గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం అంటే ఏం లేదు.
అవును.
ఏది ఉండా సరే రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొస్తారు ఆయన ఉంటేనే, ఆయన ఒక బ్రాండ్ అంబాసిడర్. మరి రాష్ట్రం కనుక పురోగమనం సాధించి పెట్టుబడులు వచ్చేసి పిల్లలకు ఉద్యోగాలు దొరికి ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడి ప్రతి ఒక్కళ్ళ చేతిలో ధనం ఉండి వాళ్ళ అవసరాలకు అన్ని విధాలా ఆదుకోవడానికి ప్రభుత్వం ఉండి కార్యక్రమాలు ముందుకెళ్తా ఉంటే వాళ్ళు చెప్పే అబద్ధాలు నమ్మేది ఎవరు?
కంపెనీలు వచ్చేసి ఉద్యోగాలు కల్పించబడితే
వాళ్ళ వాళ్ళు తిరిగి మళ్ళీ కొనసాగాలి అంటే ఏం చేయాలి? వాళ్ళకి అధికారం రావాలి. అధికారం రావాలంటే వాళ్ళు ఏ కార్యక్రమానికైనా చేయడానికి వెనకాడరు అనేది వాస్తవం. అందులో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. కాకపోతే వాళ్ళు గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే అంటే ఇంత చేసినా, ఇంత భయపెట్టినా, ఎన్ని పథకాలు ఇచ్చినా, చంపేసినా, చాలామందిని దౌర్జన్యం చేసినా, చివరికి స్థానిక సంస్థల ఎన్నికల్లో పాల్గొనకుండా చేసి బీభత్సం సృష్టించినా కూడా వాళ్ళు రెండు వేల ఇరవై మూడు శాసనమండలి ఎన్నికలలో మూడుకు మూడు స్థానాలు వాళ్ళు మట్టి కనిపించారు.
ఇక ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికలు చెప్పవలసిన లేదు.
ఇరవై నాలుగు శాసనసభ ఎన్నికల్లో చాలా స్పష్టంగా వాళ్ళు తీర్పు అంటే ఇవ్వగలిగారు.
అవును,
అంటే ప్రజలు అందరూ అన్నీ గమనిస్తూనే ఉన్నారు, వాళ్ళకి ఏం కావాలో వాళ్ళకి తెలుసు. కాదు కొన్ని కొన్నిసార్లు గతంలో వాళ్ళ తండ్రి గారు ఏదో చేశారనే అభిప్రాయం ప్రజల్లో ఉంది కాబట్టి పదే పదే ఆ తండ్రి గారి పేరు ఉచ్చరిస్తున్నారు కాబట్టి వాళ్ళు కలిసి వచ్చింది, అన్ని అన్ని అంశాలు కలిసి వచ్చినాయి కాబట్టి దానికి తోడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు వీళ్ళు ఎన్ని అసత్య ప్రచారాలు చేసినా తిప్పికొట్టడంలో తెలుగుదేశం పార్టీ నాయకులు విఫలమయ్యారు కాబట్టి, అలాగే స్థానిక నాయకులు కావచ్చు, స్థానిక శాసనసభ్యులు కావచ్చు చేసిన తప్పిదాలు కూడా Chandrababu నాయుడు గారి ఓటమికి కారణమైంది కాబట్టి తిరిగి మళ్ళీ అది పునరావృతం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత నిస్సందేహంగా కూడా Chandrababu నాయుడు మీద ఉందని అయితే నేను భావిస్తున్నాను.
అప్పుడు పాదయాత్ర కూడా కలిసి వచ్చి, నవరత్నాలు కలిసి వచ్చి ఇప్పుడు చాలా వార్తలు ఉన్నాయి సార్. ఒకటి ఎర్రచందనం స్మగ్లర్ నుంచి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రికి, డిప్యూటీ ఉప ముఖ్యమంత్రిగా ఉన్న Pawan kalyan కి ప్రాణహాని ఉంటుంది అనేటువంటి. తర్వాత అక్రమ రేషన్ బియ్యాన్ని తరలించుకునే వాళ్ళ నుంచి కూడా ప్రాణహాని ఉంటుంది, నా ప్రా ఫ్యాక్షనిస్ట్ నుంచి ప్రమాదం ఉంటుంది అనేటువంటిది. ఇక మావోయిస్టులది సరే సరే, అది కాక వైసీపీ నాయకులు తోడైతే ఏంటి ఇంత ప్రాణహాని ఆంధ్రప్రదేశ్ కల్చర్ కాదుగా నిజానికి.
కాదండి, ఇప్పుడు రాజకీయం ఆంధ్రప్రదేశ్లో రాజకీయం ఈరోజు రాజకీయంగా జరగట్లేదు కదా.
అది గమనించుకోవాలి ఈ కూటమి పెద్దలందరూ కూడా. ఇప్పుడు గతంలో మీరు ఎదుర్కొన్న రాజకీయం వేరు, మీరు చేసినటువంటి రాజకీయ నాయకులతో పోరాటం వేరు.
అవును,
ఇప్పుడు మీరు మీతోటి మీరు ఎవరితోటి పోరాటం చేస్తున్నారు అసలు?
గతంలో ప్రతిపక్ష నాయకులు మాట్లాడుతుంటే అసెంబ్లీలో ప్రభుత్వ నాయకులు అధినేతలు కూడా చెమటలు పట్టే ఆ గౌరవం అలా ఉండేది.
అవును అవును, వాళ్ళు సమస్యల గురించి మాట్లాడేవాళ్ళు, శుతిమెచ్చని హెచ్చరికలు చేస్తూనే వాళ్ళు ప్రసంగాలు ఉండేవి.
ఎందుకంటే ఒకప్పుడు సుందరయ్య గారు మాట్లాడుతున్నా, వెంకయ్య నాయుడు గారు మాట్లాడుతున్నా, అదే జయపాల్ రెడ్డి గారు మాట్లాడుతున్నా.
జైపాల్ రెడ్డి గారు కావచ్చు, గౌతు లచ్చన్న గారు కావచ్చు.
అవును అవును.
ఇప్పుడు వాళ్ళు ఏంటంటే దానికి సంబంధించి ప్రజా సమస్యలను ఎత్తేవాళ్ళు, వాళ్ళు ప్రజా సమస్యల గురించి ప్రభుత్వాన్ని నిలదీసేవాళ్ళు. ప్రభుత్వం కూడా ఆ మాటలన్నీ సావధానంగా విని సరిదిద్దుకోవడానికి అవకాశం తీసుకునేవాళ్ళు వాళ్ళు. ఆ అవకాశం ఇప్పుడు లేకుండా పోతుంది,
అంటే గతంలో ప్రజా సమస్యల ద్వారా ప్రజలకు కావాల్సినటువంటి అంశాల ద్వారా ప్రభుత్వాల మీద దాడి చేసేవి. ఇప్పుడు ఫిజికల్ యుద్ధాలు తయారయ్యారా ప్రతిపక్షాలంటే?
నిస్సందేహంగా జరుగుతుంది అదే కదా. ఇప్పుడు చూస్తూ ఉంటే దానికి మరీ ఘోరాతి ఘోరం ఏంటంటే వ్యవస్థలను ఎలా వాడుకోవాలో అతను చేసి చూపించాడు. వ్యవస్థలు అలా ఎందుకు లొంగిపోయింది అనేది ఇప్పుడు కూడా అర్థం కాని పరిస్థితి. ఏంటి వాళ్ళకు వచ్చినటువంటి ఇబ్బంది ఏంటి, వాళ్ళకి వాళ్ళకున్న పొజిషన్ ఏంటి? వాళ్ళు ఈరోజు ఏ మనం ఎంతో మందిని చూస్తూ ఉంటే అధికారుల యొక్క విలువ ఏంటో వాళ్ళకి తెలియట్లేదు, ప్రజలకు తెలుసు. ఆ గౌరవం వాళ్ళకి ఇస్తున్నారు. ఆ గౌరవాన్ని కాపాడుకోవటంలో వాళ్ళు విఫలమయ్యి ఇతను సహకరించారు. ఎందుకు ఇలా సహకరిస్తున్నారు? ఎక్కడ జరుగుతుంది లోపం?
ఇప్పుడు ఈ స్పెషల్ సెక్యూరిటీ గ్రూప్ ఏదైతే ఆరుగురితో కేటాయించారో ఇది ఎలాంటి రక్షణ Chandrababu నాయుడుకి వచ్చే అవకాశం ఉంటుంది?
ఇప్పుడు ఇప్పటికే రెండంతల భద్రత ఉంది కదా ఆయనకి, ఇది మూడో అంశం, మూడో అంకం అన్నమాట ఇది.
మూడో లేయరు.
కాబట్టి ఇక్కడికి ఇలా తప్పించుకొని ఆయన దగ్గరికి వెళ్ళటం, దాడి చేసే వాళ్ళకి మాత్రం ఎలాంటి అవకాశం ఉండదు.
ఇప్పుడు మూడో లేయర్ కాక మళ్ళీ స్టేట్ సెక్యూరిటీ ఉంటుంది, అది నాలుగో లేయర్.
అది అది అసలు ముందు వీళ్ళని దాటి బయటికి వెళ్ళటమే కష్టం.
అవును అవును
కాబట్టి అంటే వీళ్ళే ముందుంటారు, తర్వాతే కదా వాళ్ళు ఉండేది రాష్ట్రానికి సంబంధించిన వాళ్ళు.
అవును అవును అవును.
ముందు వీళ్ళ భద్రతా వలయం తర్వాత వాళ్ళు భద్రతగా భద్రతగా ఉంటారు. వా ముందు పోలీసులను దాటాలా, తర్వాత వీళ్ళని దాటాలి, తర్వాత అవును.
తర్వాత వీళ్ళని దాటాలి, తర్వాత ఎన్ఎస్డి కమాండోలు జెడ్ ప్లస్.
కాబట్టి ఆయనకి భద్రత అనేది మరి అంత తేలిగ్గా వాళ్ళకి అవకాశం రాకుండా చూడటం అనేది కేంద్రానికి ఉన్న సమాచారాన్ని బట్టి అర్థమైపోతా ఉంది
సార్, గతంలో జరిగిన రాళ్ళదాడులు కూడా Chandrababu నాయుడిని చంపాలని టార్గెట్గా జరిగినాయేనా? అంగళ్ళు కావచ్చు, నందిగామ, నందిగామ అనుకుంటా, నందిగామ.
అది. అవును, ఇప్పుడు అంటే రాళ్ల దాడితోటే ఏదో చేయాలని కాదు, వాళ్ళు ఒక హెచ్చరికలు జారీ చేస్తున్నారు. అంటే రాళ్ల దాడి చేసి తిన్నందువల్లే ప్రాణహాని ఉంటుందని కాదు కదా. ఇప్పుడు ఆ రాళ్లతోటి ఇప్పుడు ఆయనలాగా ఏదో చిన్న గులకరాయి పంచదార చిలకలోంచి ఒక ముక్క తీసి ఇసిరెత్తే కింద పడంలో నోట్లో వేసుకుని ఉంటాడు, అది లేకపోతే కనపడకుండా ఎట్లా పోయింది?
<laughs>
అది దానివల్లే ప్రాణహాని ఉందని చెప్పుకున్నట్టు Chandrababu నాయుడు గారేమి దాని గురించి బేలంగా బేలగా ప్రవర్తించేసి మాట్లాడలేదు కదా, సమర్థవంతంగా ఎదుర్కొంటాం, తాడదీస్తాననే మాట్లాడారు కదా.
ఒకవేళ పంచదార రాయి అయితే అప్పుడు నెత్తిరెత్తడు సార్, నెత్తిరొచ్చింది కదా పాపం, నెత్తిరొచ్చింది కదా, స్టిక్కర్ కూడా వేసుకున్నాడు కదా,
ఇది మీరు చూసారా? కుట్లు పడ్డాయా?
బెడ్ అది కుట్టు పడ్డాయని కూడా చెప్పారు కదా అప్పుడు.
కుట్లు కుట్లు పడ్డాయా? ఆ తర్వాత ఏమన్నా మూడో రోజు తీసేసిన తర్వాత ఏమన్నా కనపడిందా?
ఎన్నికల తర్వాత మచ్చ అనేది ఉంటుంది కదా ఏదైనా గాయమైతే. ఇవన్నీ కూడా చెప్పుకోవడానికి చాలా ఉంటాయి కార్తీక్ గారు.
అదే
ఇక్కడ Chandrababu నాయుడు గారు అంశం వచ్చేతలకి ఎవరో ఏదో చేస్తారనే దానికంటే కూడా అలాంటి నాయకుడు దేశానికి అవసరం అని చెప్పి కేంద్రం గుర్తించింది కాబట్టి ముఖ్యమైన అంశం.
అదే
ఏ ఇప్పుడు పైపెచ్చు రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాబట్టి ఆయనకి కావాల్సిన సహాయ సహకారాలన్నీ కూడా చూసుకోవాల్సిన బాధ్యత వీళ్ళ మీద ఉంటుంది. ఆయన కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది కాబట్టి ప్రజలకు ఎంత బాధ్యత ఉందో వ్యవస్థలకు కూడా అంతే బాధ్యత ఉంది కాబట్టి దీన్ని వ్యవస్థలతో పాటు పార్టీ వాళ్ళు కూడా దీని గురించి ఆలోచించుకోవాలి ఈరోజు.
Thanks.